Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీ ప్రభుత్వం విజయాల్లో కలెక్టర్లే కీలకమైన న్యూస్ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. కొత్త కలెక్టర్లు నియమిస్తూ ఆయన వారితో మాట్లాడారు. నా ఆలోచనలు, అంచనాలు అందుకొని ఉత్తమమైనటువంటి ప్రదర్శన చేయాలని కూడా సీఎం కామన్ మ్యాన్ అని కూడా చెబుతూ వచ్చారు. మీరు అదే కూడా పాటించాలి, అన్నిటికీ రూల్స్తోనే కాకుండా మానవీయ కోణంలో కూడా పనిచేయాలని కూడా, ఫేక్ ప్రచారాలను ఇవి పెను సవాలుగా ఎదుర్కొంటూ రియల్ టైంలో స్పందించాలని కూడా, అలాగే క్రియేటివ్ ఇన్ఫర్ అంటే ఇన్ఫోవేటివ్ నిర్ణయాలు కూడా ఉండాలని కూడా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లకు చెప్పడం జరిగింది. ఇది ఒక మంచి శుభ పరిణామం. ఫేక్ న్యూస్లు, ఫేక్ సమాచారంతో పాటుగా మంచి మానవత విలువలతో కూడినటువంటి పాలన కూడా సాగించాలని కూడా అధికారులు కూడా దిశానిర్దేశం చేశారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Telugu Focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.